థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ శివార్లో ఘోర ప్రమాదం జరిగింది. స్కూల్ విద్యార్థులు ప్రయాణిస్తున్న బస్సు అగ్నికీలల్లో చిక్కుకొని ఇరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ఇరవై రెండు మంది చిన్నారులు, ముగ్గురు టీచర్లు ఉన్నారు. గాయపడ్డ పంతొమ్మిది మందిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు.
థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ శివార్లలోని పాతుమ్ థానీ వద్ద ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. పాఠశాల విద్యార్థులు ఉపాధ్యాయులతో వెళ్తున్న ఓ బస్సు మంటల్లో చిక్కుకుంది. సెంట్రల్ ఉతాయ్ థానీ ప్రావిన్స్ నుంచి ఫీల్డ్ ట్రిప్కు వెళ్లిన సందర్భంలో చోటు చేసుకున్న ఈ ఘటనలో మొత్తం ఇరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ఇరవై రెండు మంది చిన్నారులు, ముగ్గురు టీచర్లు ఉన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో మొత్తం నలభై నాలుగు మంది ప్రయాణిస్తున్నారు. వీరిలో ఆరుగురు టీచర్లు, ముప్పై ఎనిమిది మంది విద్యార్థులున్నారు. బస్సులోని పంతొమ్మిది మందిని కాపాడి హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. విద్యార్థులు మూడు బస్సుల్లో ఫీల్డ్ ట్రిప్పుకు వెళ్లగా ఒక బస్సులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బస్ ప్రమాదంపై ఘటనా స్థలంలో దర్యాప్తు కొనసాగుతోంది. ఈ ప్రమాదంపై ఆన్లైన్లో పోస్ట్ అయిన వీడియోల్లో బస్ నుంచి నల్లటి పొగ, భారీగా మంటలు ఎగసిపడుతున్నట్లు తెలుస్తోంది. ఒక టైర్ పేలిపోయి బస్సుకు మంటలు అంటుకున్నట్లు పోలీసులు తెలిపారు. బస్పై నియంత్రణ కోల్పోయిన డ్రైవర్ డివైడర్ను ఢీకొన్నాడు. ఆ వెంటనే అగ్నికీలలు వాహనం మొత్తం వేగంగా వ్యాపించాయి. బస్ డ్రైవర్ అక్కడి నుంచి పారిపోయినట్టు తెలుస్తోంది. అతని మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. ఈ ఘటనపై థాయిలాండ్ ప్రధాని పేటోంగ్ టార్న్ షినవత్రా కన్నీటి పర్యంతమయ్యారు. మృతులకు సంతాపం ప్రకటించారు. మృతుల కుటుంబాలకు ఆర్థిక సాయం చేస్తామని, గాయపడ్డ వారికి వైద్య ఖర్చులు భరిస్తామని తెలిపారు.